అబ్బా, తల పగిలిపోతుంది. చినే చినే, తల పగిలిపోతుందని చెప్పి తలనొప్పులు పిలుస్తాడండి మావాడు. తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టి తీసుకురా, మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకురావాలి నాకు.
ఇదిగోండి.
అబ్బా, thanks. ప్రపంచంలో దీన్ని ఎవ్వడన్నా కాఫీ అంటాడా? పెళ్ళే పది సంవత్సరాలైంది, ఒక మంచి కాఫీ పెట్టడం కూడా రాదే. ఓ గొప్పలు చెప్తూ ఉంటావు, నేను వచ్చేస్తా ఇచ్చేస్తానని. కాఫీ మడుగు పెట్టడం రాదు. నాకు తలనొప్పి డబల్ అయింది దీనివల్ల.
నే చెప్పలే చెప్పలే చెప్పలే
ఇప్పుడన్నా మన బంధువులు వస్తే నువ్వు కాఫీ మటుకు ఆఫర్ చేయమాకే వాళ్ళకి. అయినా ఆ వీధి చివర మంచి స్ట్రాంగ్ కాఫీ దొరుకుతుంది, అక్కడికి వెళ్ళి తాగలేక నిన్ను అడిగాను చూడు, నా బుద్ధి తక్కువ.
నే చెప్పలే చెప్పలే చెప్పలే.
అవునండి, మీరు అన్నది నిజమే. ప్రపంచంలో దీన్ని ఎవడు కాఫీ అనడు, ఎందుకంటే ఇది కాఫీ కాదు కాబట్టి. ఇంట్లో కాఫీ పొడి అయిపోయిందని టీ పెట్టి తీసుకొచ్చాను. మీకు కాఫీకి టీకి తేడా తెలియదు కానీ నాకు చెప్తున్నారా నీతి కబుర్లు? ఫస్ట్ కాఫీకి టీకి తేడా తెలుసుకోండి. కరోనా టైంలో నాకు ముక్కు వాసన పోయిందే అంటే ఏంటో అనుకున్నా. మీకు ముక్కు వాసనతో పాటు టేస్ట్ కూడా దొబ్బేసినట్టుంది. నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, మీరు చూసుకోండి మీ సంగతే.
అబ్బా, అనవసరంగా బుక్ అయ్యా దీంతో ఇవ్వాల. బ్రెయిన్ గాడు చెప్తున్నాడు వద్దురా వద్దురా అని, వింటేనేగా నేను.